జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తిరుప్పావై దివ్య ప్రబంధములో పదిహేనవ పాసురంలోకి ప్రవేశిస్తున్నాం. భగవన్నామ సంకీర్తనతో వస్తున్న గోపికల బృందంతో లోపల నుండే గొంతు కలిపి పాడుతున్న గొప్ప గాయని అయిన ఈనాటి గోపిక ఇంటి ముందు ఆగిన ఆండాళ్ తల్లి బృందం ఆమెను రమ్మని పిలుస్తూ చేసిన సంభాషణ సంవివాదం ఈ పాసురంలో తెలుసుకుందాం. ఓ లేత చిలుక, ఇంకా నిద్రపోతున్నావా అని అడగగా, ఓ పరిపూర్ణమైన గోపికలారా, నన్ను అలా పిలవకండి, నేను వస్తున్నాను అని చెప్పింది. వెంటనే ఆండాల్ బృందం, ఓ నేర్పుగలదానా, మాటకారివి నువ్వు, నీ నోటి దురుస్తనం, నీ మాటల అర్థం మాకు తెలుసులే అని అనగా, వెంటనే ఆ గోపిక, మీరే నేర్పురులు, మీరే దురుస్తనం కలవారు అని అంటూనే తనని తాను సముదాయించుకుంటూ, సరే నేనే అలాంటి దాన్ని అంటూ వచ్చింది. నీవు కూడా త్వరగా వచ్చి మాతో కలిస్తే బలిష్టమైన కువలయాపీడం అనే ఏనుగును చంపినవాడు, శత్రువుల దర్పాన్ని ద్వేషాన్ని అణిచినవాడు అయిన ఆ మాధవుని గుణగణాలను అందరం కలిసి వెళ్ళి కీర్తించుకుందాం రా అని ఆండాళ్ తల్లి బృందం ఈ చివరి గోపికను మేలుకొల్పడం జరిగినది. ఆ భగవద్భక్తుల విషయంలో ఏ విధముగా ప్రవర్తించాలి, వారి సాన్నిహిత్యం సహవాసం ఎంత గొప్పది, వారితో కలిసి ముందుకు నడిస్తే మనం ఎంత తొందరగా ఆ భగవంతుడిని చేరుకోవచ్చు అనే గొప్ప విషయాలు ఈ పది పాసురాలలో చెప్తున్నారు. ఆండాల్ దివ్య తిరువుడుగలే శరణం. ఈ విధంగా ఆ మాధవునితో ముగ్ధ మనోహరమైన జడ మన నరసాపురం శ్రీ ఆదికేశవ ఎంబెరుమన్నార్ కోవెలలో గోదాదేవికి అలంకరించబడి ఉన్నది.